అలవోకగా క్రికెట్ మ్యాచ్లో సిక్స్లు కొట్టడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. అలాంటి విషయాన్ని చాలా సులువుగా పూర్తి చేసి ఎక్కువ సార్లు బంతిని స్టేడియం దాటించే అతి కొద్ది మంది భారతీయ క్రికెటర్లలో ధోని కూడా ఒకడు. అలాంటి ధోని సిక్సర్లను కొట్టే విషయంలో ఒక సరికొత్త రికార్డును సృష్టించాడు. బుధవారం ఆస్ట్రేలియాతో జరిగిన రెండో టీ20 మ్యాచ్లో ధోని దాటిగా ఆడాడు. 3 సిక్సర్లను బాదాడు. ఈ 3 సిక్సర్ల ద్వారా ధోని ఒక అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు. ఆ 3 సిక్సర్లతో ధోని అంతర్జాతీయ మ్యాచ్ల్లో కొట్టిన సిక్సర్ల సంఖ్య 352కు చేరింది. అంతర్జాతీయ మ్యాచ్ల్లో 350 సిక్సర్లను కొట్టిన వ్యక్తిగా మొట్టమొదటి భారతీయ ఆటగాడిగా ధోని ఈ అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు. ధోని తర్వాతి స్థానంలో అత్యధిక సిక్సర్లు కొట్టిన భారతీయ ఆటగాళ్లలో 349 సిక్సర్లతో రోహిత్ శర్మ తర్వాతి స్థానంలో నిలిచాడు. ఇక అంతర్జాతీయంగా మిగతా ఆటగాళ్లను గనక పరిశీలిస్తే 506 సిక్సర్లతో క్రిస్ గేల్ మొదటి స్థానంలో, 476 సిక్సర్లతో షాహిద్ అఫ్రిది రెండవ స్థానంలో కొనసాగుతున్నాడు. మొత్తానికి భారతీయ ఆటగాళ్లలో మొట్టమొదటిగా 350 సిక్సర్లు కొట్టిన ఆటగాడిగా ధోని చరిత్రకెక్కాడు. దీంతో క్రికెట్ అభిమానులు ధోనిని ప్రశంసిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.